గారిని
గెలిపించాలి.
ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న ప్రసన్న హరికృష్ణ గారిని బీసీల ఐక్యత.
గెలిపించాలి. వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, ఉమ్మడి మెదక్ జిల్లాల నుండి పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న బీసీ సామాజిక వర్గం నుండి ప్రసన్న హరికృష్ణ గారు పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ నియోజకవర్గ పరిధిలో దాదాపు పట్టభద్రుల ఓట్లు 3,51,000 ఓట్లున్నాయి. కానీ అంత 50,000 ఓట్లు లేని ఓసీలకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, వాళ్ళకే టికెట్లు ఇచ్చినాయి. 3 లక్షల ఓట్లులో 2 లక్షల ఓట్లు బీసీలే ఉన్నాయి. మిగతా లక్ష ఓట్లు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలే ఉన్నాయి. మరి వాళ్ళు ఓ దిక్కు బీసీ కులగణన నివేదిక బయట పెట్టినాం, ఇది ఒక ప్రపంచ రికార్డు అని రేవంత్ రెడ్డి గారు చెప్తారు. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మేము గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామని వాళ్ళు చెప్పుకుంటా ఇవాళ మళ్ళీ వాళ్ళు కూడా డబ్బున్న వారికే, రెడ్డిలకే టికెట్ ఇచ్చారు, ఓసీలకే టికెట్ ఇచ్చారు. మరి ఇది ఏ రకంగా సామాజిక న్యాయమో మన బీసీ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఆలోచన చేయాలని ఈ బీసీ సంఘాల పక్షాన ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. మన పులి ప్రసన్న హరికృష్ణ గారు యువకులు, ఉన్నత విద్యావంతులు, ఆయన ఎంతోమందికి విద్య ద్వారా ఉచిత సహాయం చేసి ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బోధించడం జరిగింది. ఆయనకి ఇంకా 19 ఏళ్ళ సర్వీస్ ఉన్నా కూడా తన ఉద్యోగానికి రాజీనామా చేసి విద్యార్థుల హక్కుల కొరకు, ఉపాధ్యాయుల హక్కుల కొరకు, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగుల కొరకు, వాళ్ళ హక్కుల కొరకు ఈరోజు ఆయన నేను పోరాడతా, నేను ఒక ప్రశ్నించే గొంతుక లెక్కుంటా అని ముందుకొచ్చిండు. ఆయన పోటీ చేస్తాడు. కానీ ఈరోజు ప్రజలు ఆలోచన చేయాలి, చదువుకున్న డిగ్రీ విద్యార్థులు ఆలోచన చేయాలి, ఉద్యోగులు, నిరుద్యోగులు ఆలోచన చేయాలి. ఇవాళ ఒక కార్పొరేట్ శక్తులకు ఒక సామాన్య వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ నెలకొన్నది. వాళ్ళు ఓటుకు 5,000 ఇచ్చి, 10,000 ఇచ్చి ఒక మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక బిడ్డను ఓడగొట్టాలని విఫలయత్నం చేస్తారు. మనకు బీసీల ఆత్మ అభిమానం, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఆత్మాభిమానం ఈరోజు ఓటుకు నోటుతో దయచేసి వాళ్ళ దగ్గర మనం కుదపడద్దని, మన అభ్యర్థిని గెలిపించుకోవాలని మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా 1వ నంబర్ మీద ఓటు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా బీసీ సంఘాల పక్షాన మన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల తరఫున మిమ్మల్ని అభ్యర్థించడం జరుగుతుంది. ఇటు విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మీ బీసీలలో ఐక్యత లేదు, ఎస్సీలలో ఐక్యత లేదు, ఎస్టీలలో ఐక్యత లేదు అనే ఒక నినాదం పోతుంది. కాబట్టి మన ఓటు మనం వేసుకుందామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.